భారతదేశం విభిన్న సంస్కృతుల జాతుల సమాహారం. ఇక్కడి ప్రజలు పరస్పరం సద్భావనతో మెలుగుతూ ఒకరి ఆచారాలను మరొకరు గౌరవించుకుంటూ సహజీవనం చేస్తూ ఉంటారు. అలా వెలిసిన దివ్య పుణ్యక్షేత్రమే శ్రీ హజరత్ సయ్యద్ సాదుల్లా హుస్సేన్ బాబా దర్గా.
మా వేల వేల వందనాలు, కోటి కోటి దండాలు, నూటొక్క ముడుపులు, కోటొక్క మొక్కులు, తీరొక్క పూజలు బాబా షాదుల్లా నీకయ్యో. మా వేల వేల వందనాలు, కోటి కోటి దండాలు, నూటొక్క ముడుపులు, కోటొక్క మొక్కులు, తీరొక్క పూజలు బాబా షాదుల్లా.
కుల మతాలకు అతీతంగా సర్వ ప్రజలు దర్శించి బాబా ఆశీస్సులు అనుగ్రహాన్ని పొందుతారు. ఈ సుప్రసిద్ధ హజరత్ సయ్యద్ సదుల్లా హుస్సేన్ బాబా దర్గా నిజామాబాద్ జిల్లాలో ఘోర అరణ్యంలో వన మృగాల మధ్య కొలువై ఉంది.
పెద్ద గుట్టలో పేరున్నట్టి పేదల దేవుడు మన
స్థానికులు ఈ క్షేత్రాన్ని బడా పహాడ్గా వ్యవహరిస్తారు.
పేదవారి ఇళ్లల్లో ప్రేమను కురిపించిన బాబా,
ఈ క్షేత్రం నిజామాబాద్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో కొలువై ఉంది.
కొలిచిన వారికి కొంగు బాబా.
సర్వమతాలు బోధించేది పరమత సహనం ఒక్కటే కాదు, సర్వమతాలు ఒక్కటే అని.
కరుణామయుడు, జాలి దేవుడు, భక్తుల బాధలు తీర్చే బంధువు.
భక్తుల బాధలు తీర్చే బంధు.
పెద్ద గుట్టలో పెద్ద గుట్టలో పెద్ద దేవుడు నీవే.
భక్తులు ఆ ప్రక్కనే ఉన్న మసీదులో నమాజు చేసుకుని బాబావారి దర్శనానికి బయలుదేరతారు. పూమాలలు, చద్దర్లు తీసుకుని బాబావారి సమాధి మందిరాన్ని చేరతారు. ముడుపులు కట్టిన భక్తులు బాబావారి సమాధి వెనుక తమ తలనీలాలను సమర్పించి అటు పిమ్మట బాబావారిని దర్శిస్తారు.
దేవుళ్ళంతా కూడినారు మా బాబా సాదుల్లా, నల్లగొండ జిల్లాలోన మా బాబా సాదుల్లా.
తమ వెంట తెచ్చిన మిఠాయిని, పూలమాలలను, చద్దర్లను సమర్పించి ప్రార్థనలు చేసి బాబావారి ఆశీస్సులు పొందుతారు. బాబావారి సమాధితో పాటు ఆయన చెంత కొలువై ఉన్న గొల్లబామ్మ, కుక్క, గుర్రం సమాధులకు కూడా నమస్కరించి ఆశీర్వాదం పొందుతారు.
మూల కడుపున పుట్టి మా బాబా సాదుల్లా, విద్యలెన్నో నేర్చినాడే మా బాబా సాదుల్లా. పెద్ద గుట్ట పైన ఉన్న మా బాబా సాదుల్లా, పేరు గల్లా దేవుడవయ్యా మా బాబా.
మా బాబా సాదుల్లా.
గుట్ట పైన కొలువైన స్వామి, భక్తుల బాధలు తీర్చేటి స్వామి, నమ్ముకున్న మా దేవుడు నీవయ్య షాదుల్లా. ఆ షాదుల్లా మా బాబా షాదుల్లా,
షాదుల్లా మా బాబా షాదుల్లా,
బాబా షాదుల్లా మా బాబా షాదుల్లా,
షాదుల్లా మా బాబా షాదుల్లా,
ఆ షాదుల్లా మా బాబా షాదుల్లా,
షాదుల్లా మా బాబా షాదుల్లా,
బాబా షాదుల్లా మా బాబా షాదుల్లా,
షాదుల్లా మా బాబా షాదుల్లా.
ఆ పచ్చ పచ్చని చెట్టు పచ్చాని చెట్లల్ల కొలువు తీరి ఉంటివా షాదుల్లా,
కొలువు తీరి ఉంటివా షాదుల్లా,
గుట్ట గుట్టల్లోనో పెద్ద గుట్టల్లోన దయగల్ల దేవుడవే షాదుల్లా,
దయగల్ల దేవుడవే షాదుల్లా,
మా బాబా షాదుల్లా మా పైన దయవుంచు షాదుల్లా.
మా బాబా షాదుల్లా మా పైన దయవుంచు షాదుల్లా.
ఆ పచ్చ పచ్చని చెట్టు పచ్చాని చెట్లల్ల కొలువు తీరి ఉంటివా షాదుల్లా,
కొలువు తీరి ఉంటివా షాదుల్లా,
గుట్ట గుట్టల్లోనో పెద్ద గుట్టల్లోన దయగల్ల దేవుడవే షాదుల్లా,
దయగల్ల దేవుడవే షాదుల్లా,
మా బాబా షాదుల్లా మా పైన దయవుంచు షాదుల్లా.
మా బాబా షాదుల్లా మా పైన దయవుంచు షాదుల్లా.
బాబా పేరు పేరున నీకు నామాదు చెత్తేను పాపాలే కలుగునంట షాదుల్లా,
పాపాల కలుగునంట షాదుల్లా, పాపాల కలుగునంట.
పేదవారినేమో ప్రేమతో చూసేటి మనసున్న మహారాజువే షాదుల్లా,
మనసున్న మహారాజువే షాదుల్లా, మనసున్న మహారాజువే.
మైమగల్ల స్వామివి షాదుల్లా మా తోడు నీ ఉండుమా.
మహిమగల్ల దయతోటి మమ్ము చూడుమా,
ఆ పచ్చ పచ్చని చెట్టు పచ్చాని చెట్లల్ల కొలువు తీరి ఉంటివా షాదుల్లా,
కొలువు తీరి ఉంటివా షాదుల్లా,
మా బాబా షాదుల్లా మా పైన దయవుంచు షాదుల్లా.
మా బాబా షాదుల్లా మా పైన దయవుంచు షాదుల్లా.
షాదుల్లా పట్టు దస్తి గప్పి పచ్చ జెండా కడితే కష్టాలు కలుగునంట షాదుల్లా,
కష్టాల కలుగునంట షాదుల్లా, కష్టాల కలుగునంట.
దాన ధర్మాలు చేసేటి వారికి సిరులిచ్చే తండ్రి వంట షాదుల్లా,
సిరిలిచ్చే తండ్రి వంట షాదుల్లా, సిరిలిచ్చే తండ్రి వంట.
నిండుగా నీ దర్గను షాదుల్లా కన్నులారా చూస్తిమి.
నిండుగా నీ దర్గను షాదుల్లా కన్నులారా చూస్తిమి.
ఆ పక్క పక్కని చెట్లు పచ్చాని చెట్లల్ల కొలువు తీరి ఉంటివా షాదుల్లా,
కొలువు తీరి ఉంటివా షాదుల్లా.
మా బాబా షాదుల్లా మా పైన దయవుంచు
అల్లా దూత స్వయంగా పరమతాన్ని గౌరవించి మానవులంతా ఒక్కటే అని చాటి చెప్పిన వారు. ఆయన భక్తులలో ప్రథమ భక్తురాలు హిందూ మతానికి చెందిన గొల్లబామ. ఆ పరమ భక్తురాలు బాబాగారికి నిత్యం స్వచ్ఛమైన పాలను సమర్పించి పూజించుకునేదట. బాబావారి అపర కృపకి పాత్రురాలు అయిన ఆ గొల్లబామ బాబావారి అడుగుజాడల్లోనే నడుస్తూ వారి చెంతనే ఆ పరమభక్తురాలు సమాధి చెందారు. ఇదిగో బాబావారి పెంపుడు జంతువులు అయిన గుర్రం, కుక్క సమాధులు. ఆయనతో బంధం పెంచుకొని ఆయన కృపకి పాత్రులు అయిన ఆ మూగజీవాలు కూడా ఆ బాబావారి ప్రక్కనే సమాధి భక్తుల నుంచి పూజలు అందుకుంటున్నాయి. బాబావారి చరిత్ర ఇద్దమిదంగా తెలియకపోయినా వారు మాత్రం మహిమాన్వితులని, వారు సజీవ సమాధి చెందారని, వారు ఆ సమాధి నుంచే భక్తుల మొర ఆలకించి వారి కష్ట నష్టాలను తీరుస్తూ ఉంటారని ఈ దర్గా నిర్వాహకులు తెలియజేస్తున్నారు. బాబావారిని దేహి అని చేతులు జోడించి ప్రార్థించిన వారిని ఎన్నడూ నిరాశపరచలేదు. ఆయన సర్వంతర్యామి.
మా పైన దయవుంచు షాదుల్లా,
మా బాబా షాదుల్లా మా పైన దయవుంచు షాదుల్లా.
అల్లా షాదుల్లా మా బాబా షాదుల్లా.
ఈ క్షేత్రంలోని మొల్లాలు యంత్రాలను బాబావారి సమక్షంలో సిద్ధం చేసి ఇస్తూ ఉంటారు. ఈ యంత్రాలను తాయెత్తులో పెట్టి ధరిస్తే వారికి భూత ప్రేత పిశాచాల నుంచి రక్షణ కలగడమే కాక వారి సర్వ అభిష్టాలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం విధంగా స్వీకరిస్తారు. ఆ ప్రక్కనే ఉన్న మరో పక్క దొరువులో ప్రక్షాళన చేసుకొని బాబావారు నమాజ్ చేసిన చోటనే భక్తులు కూడా నమాజు చేస్తూ నేడు మనకి దర్శనమిస్తారు
మలిద ముద్దలు మల్లెల దండలు
నీకే షాదుల్లా,
పిల్ల పాపలను పాడి పంటలను
చల్లగా చూడయ్యా.
పాప కర్మములు బాపే తండ్రి
బాబా షాదుల్లా,
గండాలెన్ని ఉన్నా గాని.
అను అను ఉంచేదట. బాబావారు నమాజు చేసినంతసేపు ఈ కొండ నెరలో బాబావారికి కాపలాగా విశ్రమించేదట. బాబావారు సమాధి చెందిన తర్వాత ఆ వ్యాఘ్రం కూడా ఈ గిరిశిఖరం పైనే సమాధి చెందినదట.
ఇదిగో ఇదే ఆ వ్యాఘ్రం యొక్క సమాధి.
లేలే బాబా షాదుల్లా మేలుకోవయ్యా, లక్షల కొలది భక్తులు వచ్చి నీకై నిలిచారు.
లేలే బాబా షాదుల్లా మేలు.